ఉపాధి హామీ పనుల ద్వారా కోవూరు పంట కాలువల పూడిక తీసి శుభ్రం చేయాలని ఎంపీడీఓకి సిపిఎం నేతలు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు శేషయ్య మాట్లాడుతూ ఇప్పటికే రైతులు నారుమళ్లు సిద్ధం చేసుకుంటున్నారని, మరో 10 రోజుల్లో దుక్కి దున్నడానికి సిద్ధమవుతున్నామన్నారు. తుఫాను వల్ల పంట కాలువలు పూడిపోయి పారుదలకు ఇబ్బందికరంగా మారాయన్నారు. రైతులకు సాగునీరు అందాలంటే పూడిక తీయడం తప్పనిసరి అన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి పూడికతీత పనులు వెంటనే ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వవ్వటి మల్లికార్జునరెడ్డి, బట్టపెద్ద అబ్బాయి, విజయ్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది. ఇరిగేషన్లో అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిపోయి కింద నుంచి కాలువ తీయాలి, పైనుంచి తీసుకుంటా వచ్చి కింద వాళ్ళకి ఎలాగో చెప్పేసి స్మగ్ల్ అవుతున్నారు.
ఎవరికి అవసరమైతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్
ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారు,
బళ్ళు కూడా
ఉన్న
ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు.
చేస్తున్నాయి, బళ్ళు చేస్తున్నాయి. మా నాయకులు చేయించుకున్నారు.
ఇది ఫ్యాక్ట్.
వాళ్ళ సొంతానికి వాళ్ళు వస్తున్నారు.
పనులు జరగలేదు అనేది కూడా అబద్ధం. పనులు జరుగుతున్నాయి, ఎవరికి కావాల్సిన వాళ్ళు చేసుకుంటున్నారు.
మేము అడిగితే డబ్బులు లేవని చెప్తున్నారు. 20 ఏళ్ళు దాకా వాళ్ళు కావాల్సినవి చేస్తున్నారు.
ఇది ఏం చేస్తారో అది దీనికి సొల్యూషన్ మీరు చెప్తే చేసిపోతాం. మీరు చేస్తారా చేయరా సెకండరీ.
అందరికీ న్యాయం జరిగేది. నేను సొంతంగా అది పెట్టి చేయించుకున్నాడు.
ఇరిగేషన్ అయితే అట్టర్ ఫ్లాప్.
సొంతంగా బండి పెట్టి నీళ్లు బాగోపోయేలాగే పైన కింద దవ్వేసి, పైన దవ్వేసి కింద వదిలేశారు. ఈయన కై మీద పడిపోయింది.
మొత్తం ఊళ్ళో ఇబ్బంది అని చెప్పేసి కై మీద పెట్టేశారు.
ఈయన దవ్వుకున్నాడు.
నిన్న నేను చేయించుకున్నా బండి పెట్టి
బండి తెచ్చి సొంతంగా పెట్టి చేయించుకున్నాడు.
20,000 అయింది. నేను ఎవరిని అడగలేదు. నేనైతే యుద్ధానికి రావాలంటే మా వల్ల కాదు. యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే ఉపాధి హామీ కింద అయితే తవ్విస్తూ ఉండేది.
మోతా తుఫాను వర్షం కారణంగా మనం పంటలు నష్టపోకపోయినా కూడా పంట కాలువలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ వర్షం విపరీతంగా పట్టడంతో పైన రోడ్ల పైన ఉన్న మట్టి అంతా, కాలువల మీద గట్ల పైన మట్టి అంతా కాలువలు బూడిపోయినాయి. మనకి ఇప్పుడు సీజను రైతులు నార్లు పోసుకుంటా ఉన్నారు. 10 రోజుల్లో మళ్ళీ చాళ్ళేసి దుక్కులు దున్నుకునే పరిస్థితి. పంట కాలువలు నీళ్లు వదిలినా కూడా పారలేని పరిస్థితికి వచ్చేసింది. ఈ పంట కాలువల్ని ఉపాధి హామీ నిధులతోటి వెంటనే శుభ్రం చేస్తే రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకున్నట్టు అవుతుంది. ఆదుకోకపోతే రైతులు ఇప్పటికే పుట్టెడు కష్టాల్లో ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయంలో గిట్టుబాటు లేక ఇది మళ్ళీ అదనంగా పోసిన నారు నీళ్లు పావు అంటే పారాలా, మళ్ళీ వర్షం కురిసిన నీళ్లు కూడా అదే కాలువలో పోవాలా. అందుకోసం మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాము, పంట కాలంలో త్వరితగతిన వెంటనే ప్రారంభించేదానికి ఉపాధి హామీ పనుల ద్వారా చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకుంటారు లేదని ఇప్పుడు నెల అయినా కూడా రైతులు ఇటువంటి బాధలు పట్టించుకోని పరిస్థితి వచ్చింది. అందుకోసం వెంటనే ఉపాధి హామీ నిధులనైనా వెచ్చించి పంట కాలువలు పూర్తిగా.
గత 15 రోజుల నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. నార్లు కూడా 20 రోజులు ముందు పోసిన వాళ్ళు నార్లకు నీళ్లు ఇచ్చినా ఎక్కడ పోయినాయో ఎక్కడ దేయాలు ఉన్నాయి. నారు మళ్ళకైతే నీళ్లు రావటం లేదు. కాలువలు పూడికి తీసి ఇప్పుడు 10 ఏళ్ళు అయిందో 15 ఏళ్ళు అయిందో దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. పైన రిజర్వాయర్లో నీళ్లు ఎత్తున్నా కిందకి ఏడవబోతున్నాయి. మొన్న రెండో కారు ఇచ్చారు. రెండో కారు నీళ్లు ఎవరికైనా ఒక ఎకరా బారినాయా?
ఈ కాలువ డ్రైన్లు మరీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. దయచేసి కాలువలన్నీ శుద్ధంగా పూడిక తీసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.